అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు గారి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు, వాటి రిజల్ట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణుడే రాముడైతే మంచి లవ్ అండ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఇక దేవదాసు మళ్ళీ పుట్టాడు. దేవదాసుకి సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా తేలిపోయింది. ఇక ఏడంతస్తుల మేడ, ఇది బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. దాసరి ఏఎన్ఆర్ కాంబోలో ఫస్ట్ సక్సెస్ఫుల్ మూవీగా నిలిచింది. ఇందులో ఏఎన్ఆర్ తండ్రి కొడుకులుగా నటించారు. ఇక ఆ తర్వాత సినిమా బుచ్చిబాబు. ఇందులో ఏఎన్ఆర్ జయప్రద యాక్టింగ్ విశేషంగా అలరిస్తుంది. అలాగే స్క్రీన్ ప్లే కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే తర్వాత సినిమా శ్రీవారి ముచ్చట్లు, ఇది కూడా బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఇక ఆ తర్వాత సినిమా ప్రేమాభిషేకం. ఈ సినిమా సృష్టించిన రికార్డులు సామాన్యమైనవి కాదు. పలు చోట్ల బీభత్సమైన కలెక్షన్స్ రాబట్టింది. ఇరవై కేంద్రాల్లో రెండు వందల రోజులు, ఎనిమిది కేంద్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక కేంద్రంలో ఐదు వందల రోజులు ఆడి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక తర్వాత ప్రేమ మందిరం, ఇది అంతగా ఆకట్టుకోలేదు. అలాగే రాగదీపం, మేఘ సందేశం, ఈ సినిమాలు మంచిగా ఆకట్టుకున్నాయి. ఇక లవ్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన యువరాజు మంచి విజయాన్ని అందించింది. అలాగే బహుదూరపు బాటసారి, ఏఎన్ఆర్ సుజాతలో నటించిన ఈ సినిమా ఫ్యామిలీ డ్రామాగా వచ్చి బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్ తెచ్చుకుంది. అలాగే ఏఎన్ఆర్ కృష్ణలతో మల్టీ స్టారర్గా వచ్చిన ఊరంతా సంక్రాంతి అన్నదమ్ముల సెంటిమెంట్తో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం అందుకుంది. ఇక అలాగే మరో సినిమా రాముడు కాదు కృష్ణుడు, ఏఎన్ఆర్ డ్యూయల్ రోల్లో నటించిన ఈ సినిమా క్లాసు మాస్ ఆడియన్స్ని విశేషంగా అలరించింది. ఇక తర్వాత మూవీ జస్టిస్ చక్రవర్తి, ఇందులో కూడా ఏఎన్ఆర్ డ్యూయల్ రోల్ చేశారు. సినిమా హిట్. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధాన్ని, కుటుంబ విలువలకి అద్దం పడుతూ తెరకెక్కించిన సినిమా ఆది దంపతులు యావరేజ్గా ఆడింది. అలాగే మరో కుటుంబ కథా చిత్రం ఆత్మబంధువులు మంచిగానే ఆకట్టుకుంది. ఇక తర్వాత కూడా ఫ్యామిలీ డ్రామాగానే తెరకెక్కించారు బంగారు కుటుంబం, ఇది కూడా మంచి విజయం అందుకుంది. ఇక మాయాబజార్ ఫ్లాప్ కాగా రాయుడు గారు నాయుడు గారు యావరేజ్గా ఆడింది.